ఈరోజు పి గన్నవరం మండలం పోతవరం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మాతవారిపేట మాతవారి ఇల్లు మరి మొన్న గత నాలుగు రోజుల క్రితం విద్యుత్ వల్ల కాలిపోవడం జరిగింది.
గట్టిగా, కొంచెం గట్టిగా.
మరి నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయమే. మరి ఈ యొక్క కుటుంబాన్ని ఆదుకోవడానికి స్వచ్ఛంద సంస్థల నుంచి మరి సన్నవల్లి గ్రామం నుంచి సూరపరెడ్డి సురేష్ గారు నల్ల మణికంఠ గారి ద్వారా మరి యొక్క సహాయాన్ని అందించడానికి మరి చాలా దూరం నుంచి వచ్చారు.
సూరపరెడ్డి నల్లా మణికంఠ గారి ద్వారా
అలాగే ప్రభుత్వం కూడా కేవలం బియ్యం ఇచ్చి ఇంటికి పది కేజీలు బియ్యం ఇచ్చి చేతులు దులుపుకోవటం కాదు, కానీ తక్షణ సహాయంగా హౌస్ ఫైర్ అయినప్పుడు ఒక యాభై వేల రూపాయలు వారికి ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఏం చేతనంటే అగ్ని ప్రమాదం అంటే సర్వం మొత్తం అన్నీ కాలిపోయాయి.
అంతా నాశనం అయిపోయింది.
బట్టలు, వస్తువులు, బీరువాలు, నగలు, లేకపోతే ధాన్యం అమ్ముకున్న రైతు ఆయన యొక్క ధాన్యం అమ్ముకున్న డబ్బులు చాలా లాసిపోయారు.
అన్నీ.
మరి ఇవన్నీ కూడా వారు ఏదో పది కేజీలు బియ్యం ఇవ్వటం వల్ల అప్పటికప్పుడు వండి తినడానికి కూడా దగ్గర వంట సా వంట సామాన్లు కూడా లేవు. అటువంటి పరిస్థితుల వాళ్ళు ఉన్నప్పుడు కనీసం ఇంటికి యాభై వేల రూపాయలు
ఎంతో దయనీయంగా
సాయం.
ఫైర్ యాక్సిడెంట్ జరిగిన వెంటనే ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
కోరుచున్నాను.
నా పేరు కోరుకొండ జాన్, మమతా స్వచ్ఛంద సేవా సమితి అధ్యక్షులు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
ఓకే.